పాస్టర్ ప్రవీణ్ గారు హత్య చంపబడ్డారని చెప్పేసి ఏ విధంగా మాట్లాడుతూ ఏ విధంగా అంటున్నారు మీరు?
ఇది ఖచ్చితంగా ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ కాదు, వెయ్యి శాతము ఇది హత్యనే. This is a pre plan cold blood murder. ఇది ఎందుకంటా ఉన్నా అంటే ఇది యాక్సిడెంట్ అని చెప్పి గవర్నమెంట్ అది రిపోర్ట్ ఇవ్వచ్చు, ఇస్తారని చెప్పి మాకు ముందే తెలుసండి. ఈరోజు రిపోర్ట్ వచ్చిందని చెప్పి కొంతమంది మీడియా మిత్రులు నాకు చెప్తా ఉన్నారు. నిన్న అజయ్ బాబు గారు అని చెప్పి ఒక పాస్టర్ గారు, ఆయన రాజమండ్రికి వెళ్ళారు. సారీ, నేను ఢిల్లీలో ఉంటే morning flight four o'clock వచ్చాను, నాకు తెలియదు. అయితే ఆయన లైవ్ నేను చూసినప్పుడు అజయ్ బాబు గారు అక్కడి నుంచి ఒక లైవ్ ఇస్తూ అంటా ఉన్న విషయం ఏంటంటే, అక్కడి నుంచే హాస్పిటల్ ముందు నుంచి ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని, లోపల కొంతమంది నాకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు, వారు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. ఏమని ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారంట, ఈయన తాగి తాగి పడిపోయాడు, తాగి యాక్సిడెంట్ చనిపోయాడు అనే రిపోర్ట్ రాబోతా ఉంది అని చెప్పి అజయ్ బాబు గారికి అక్కడ ఉన్న వ్యక్తులు చెప్తే ఆయన బహిరంగంగానే లైవ్లో ఈ ప్రకటన చేశాడు. ఇది మాకు ముందే తెలుసు. ఎందుకనంటే ఇన్ని రోజులు ఎఫ్ఐఆర్ ఆపారు. ఎఫ్ఐఆర్ అక్కడికి వెళ్ళి మేము ప్రెజరైజ్ చేసి అంతమంది వేల మంది వచ్చే వరకు కానీ ఎఫ్ఐఆర్ కాలేదు. జనరల్గా ఒక బాడీ దొరికిందండి, ఏం చేయాలి? అనుమానాస్పదలో బాడీ దొరికింది, ఏం చేయాలి? పోలీసు యొక్క ధర్మము, పోలీసు యొక్క వృత్తి, పోలీసు యొక్క జాబ్ అది. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని టేక్ ఓవర్ చేసుకొని ఎఫ్ఐఆర్ చేయాలి. వాళ్ళు ఏమంటారు అక్కడ అక్కడ అధి అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్న మహాసేన రాజేష్ అనే వ్యక్తి, సరిపల్ల రాజేష్ అనే వ్యక్తి, టీడీపీకి సంబంధించిన వ్యక్తి, కూటమికి సంబంధించిన వ్యక్తి, ఆయన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి ఇది యాక్సిడెంటు, మీరు మీ హస్బెండ్ లేదా మీ మీ యొక్క ఫ్యామిలీ ఆ బాడీని తీసుకొని వెళ్ళిపోండి, ఎందుకంటే పోస్ట్ మార్టం చేస్తే బాడీ మొత్తం కట్ చేయాల్సి వస్తుంది, ఎందుకు అవసరమా అని చెప్పి ఆయన చెప్పినట్టుగా అక్కడ వీడియో చక్కర్లు కొడతా ఉన్నాయి. దాని తర్వాత ఆయన ఒక గ్రౌండ్లోకి వచ్చాడు, ప్రాక్టికల్గా బాడీ దగ్గరకు వచ్చాడు. సిచ్యువేషన్కి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన మీద ఎగబడి ఆయన తిడితే తిరిగి ముఖం మార్చుకొని వెళ్ళిపోయాడండి. ఇది జరిగిన విషయం. అంటే టీడీపీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ ఎఫ్ఐఆర్ కాకుండా పోస్ట్ మార్టం వద్దు అని ఫ్యామిలీని భయోగ్రాంతులకి చేయడము, భయపెట్టడము, వద్దని చెప్పి తప్పుదారికి పట్టించడము చూస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు, ప్రీ ప్లాన్ మర్డరు. దాన్ని బయటికి రాకుండా ప్రభుత్వము గొంతు నొక్కేస్తూ ఉందని చెప్పి కనబడతా ఉంది. ఇప్పుడు దాన్ని బట్టి అవతలున్న వ్యక్తులకి ఏమైనా ఇన్ఫర్మేషన్ వెళ్తా ఉంది. ఇప్పుడు ఎవరైనా క్రైమ్ చేయాలంటే అమ్మా యోగి లాంటి వాడు వస్తాడు, రేపన్నాడు ఒకవేళ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటే రౌడీ షీటర్స్ని ఏరి పారేస్తుంది, మమ్మల్ని కూడా చంపేస్తారని ఒక భయం కనబడతా ఉంది. ఆ భయం క్రియేట్ అవడం బట్టి క్రైమ్ రేట్ అనేది తక్కువ అవుతా ఉంది. Even this is also a crime. ఇలాంటి క్రైమ్స్ మతం అనేది పక్కన పెడితే this is a crime. ఇలాంటి హత్యలు, ఇట్లాంటి క్రైమ్స్. ఇప్పుడు ఇంకా ఎగ్జాంపుల్ ఎందుకంటే మొన్న మారుతీరావు ప్రణయ్ హత్య మనం చూస్తూ ఉంటే ఏ వానిగా ఉన్న వ్యక్తికి కోర్టు ఏమేసిందండి?
అవును అవును
ఉరిశిక్ష వేసింది.
ఓడి సెక్షన్ అంతే.
కేరళలో చూస్తూ ఉంటే వాళ్ళ ప్రియుణ్ణి విషం పెట్టి చంపినందుకు ప్రియురాలికి కోర్టు ఏమేసిందండి? ఉరిశిక్ష వేసిందండి. మొన్న ఇక్కడే అనుకుంటా మలక్పేటలోనే ఎక్కడో భర్తని, యూకే నుంచి వచ్చిన భర్తని ఆ డ్రమ్లో కుక్కి చంపినందుకు వాళ్ళిద్దరికి ఏమేసిందండి?
అవును అవును అవును.
ఇలాంటి శిక్షలు, సీరియస్ శిక్షలు ఒకవేళ అమెండ్ చేయగలిగితే క్రైమ్ రేట్ అనేది తక్కువ అవుతుంది. రెండోది న్యాయం జరిగినట్టు కనబడుతుంది. మూడోది మాలాంటి వారికి ధైర్యాన్ని భరోసా ఇచ్చినట్టు అయితే, మొత్తం క్రిస్టియన్ కమ్యూనిటీకి భరోసా ఇచ్చిన వాళ్ళైతే. ఐదోది, నాలుగోది అవతలున్న వ్యక్తుల్లో భయాన్ని పుట్టించడం.
So this is what we are expecting and this is what we are demanding from the government. న్యాయబద్ధంగా మీరు విచారణ చేయండి. మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొంతమంది వ్యక్తుల మీద అనుమానాలు ఉన్నాయి. శివశక్తి కరుణాకరు, లలిత్ కుమారు, హమారా ప్రసాదు, డిచ్కీ బాబా అంటే రాధా మనోహర్ దాసు, ఐదోది సమీ. ఈ ఐదుగురు ఆయనకి ఎప్పుడు థ్రెటనింగ్గా ఉండేవారు, థ్రెటనింగ్ చేస్తుండేవారు. ఆయనకి వీళ్ళకి ఎప్పుడు యుద్ధం నడుస్తూ ఉండేది, డిబేట్లు నడుస్తూ ఉండేది. ఆయన వీళ్ళ మీద ఆయన పోస్టులు, వాళ్ళ మీద పోస్టులు ఎప్పుడు జరుగుతూ ఉండేది నిరంతరం. వీళ్ళే శత్రువులు కాబట్టి వీరిని మీరు పూర్తి స్థాయిలో పిలిచి పూర్తిగా మీ స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తే నిజాలు బయటకు వస్తాయని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
అలాగే ఇప్పుడు వచ్చేసి ఈయన చనిపోయారు, దాని తర్వాత అజయ్ బాబు గారు అని చెప్పేసి పోస్ట్ కూడా పెట్టారంట కదా. సో దా దాని గురించి ఏమంటారు?
హమారా ప్రసాద్ పెట్టాడు, హమారా ప్రసాద్ పెట్టాడు, కత్తి మహేష్ అయిపోయాడు, ప్రవీణ్ అయిపోయాడు, నెక్స్ట్ నువ్వేరా అజయ్ బాబు అని పెట్టాడు. ఇప్పుడు నా వీడియో చూసి రేపు నా పేరు కూడా యాడ్ చేస్తారు. ఆల్రెడీ నాకు ఫోన్స్ వచ్చాయి, ఆల్రెడీ నాకు కొంతమంది చెప్తా ఉన్నారు నేను కూడా హిట్ లిస్ట్లో ఉన్నానని చెప్పి. ఏదేమైనా కానీ హతసాక్షులు అవ్వడానికి ప్రతి క్రైస్తవుడు ఇష్టపడతాడండి. ఈరోజు ప్రవీణ్ గారు హతసాక్షి అయ్యాడు. హతసాక్షి ఎందుకని అంటా ఉన్నా అంటే క్రీస్తు కోసం ఎవరైతే చనిపోతారో, మా బైబిల్లో కూడా ఒక చక్కటి ఉదాహరణ కనబడుతుంది. స్టెఫెన్ అని ఒక వ్యక్తి ఉంటాడు, క్రీస్తు కోసం రాళ్ళతో కొట్టబడి చంపబడి చంపబడతాడు. చంపబడ్డప్పుడు ఆకాశం తెరవబడి నాకు దర్శనం చూశానని చెప్పి ఉంటుంది బైబిల్లో. ఏంటా దర్శనం అంటే దేవుడు సింహాసనం నుంచి దిగి వచ్చి లేచి నిలబడాను, ఈ వ్యక్తి చనిపోతా ఉంటే వస్తూ ఉంటే is inviting అని చెప్పి కనబడుతుంది. సో ఒక క్రైస్తవుడిగా మేము సంతోషిస్తాము, హతసాక్షులు కావడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే నార్మల్ మరణం కంటే హతసాక్షులు అవ్వడం బట్టి పరలోకంలో దేవుడే లేచి నిలబడి మమ్మల్ని ఇన్వైట్ చేస్తాడని చెప్పి మేము ఫీల్ అవుతాం, రెడ్ కార్పెట్ వేస్తారని చెప్పి we feel proud, we feel happy. ఈరోజు ప్రవీణ్ అన్న గారు చనిపోతే అదే జరిగింది, రెడ్ కార్పెట్, యేసు ప్రభు నిలబడ్డారు, వాళ్ళు welcome చేశారని చెప్పి మేము మేము గట్టిగా గట్టిగా చెప్పగలుగుతాము. సో దీన్ని బట్టి నేను చెప్తా అంటే మమ్మల్ని చంపుతామంటే మేము భయపడే వ్యక్తులం కాదు, హతసాక్షులు కావడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సో అట్లా పోస్ట్ పెట్టినప్పుడు మీరు ఏమైనా యాక్షన్ ఏమైనా తీసుకోవడం జరిగింది? ఎందుకోసం అంటే ఇది తెలియకుండా జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి మీకు డైరెక్ట్గానే పోస్ట్ పెట్టారు, నెక్స్ట్ మీరే అని చెప్పేసి, దాని గురించి మీరు ఏమైనా జాగ్రత్త కానీ లేదంటే ఏమైనా చేశారా?
యాక్షన్ తీసుకోవడానికి నేను సి నేను సీఎం ఏంటి పార్టీ కానికి ముసలు లెక్కిచ్చేటోని కిందకెళ్ళి
యాక్షన్ కానీ కేసు పెట్టడం కానీ అట్లాంటివి ఏమైనా చేశారా?
అదే అంటున్నాను. ఇప్పుడు నా చేతిలో పవర్స్ ఉంటే ముసలు లెక్కిచ్చేటోని మనకి కిందకెళ్ళి నేను, నా చేతిలో పవర్లు లేవుగా. నేను కట్టను పట్టుకునే వ్యక్తిని కాదు, ఆయుధాన్ని పట్టుకునే వ్యక్తిని కాదు, నేను కళాన్ని పట్టుకునే వ్యక్తిని. నా బైబిల్ నేర్పించింది నాకు కలం పట్టుకో అని చెప్పి, ఆయుధాలు పట్టుకోమని. మళ్ళీ నీ ధర్మం నీకు అది నేర్పించిందని అడుగుతా ఉన్నాను. మీ శ్రీరాముడు అని చెప్పి అంటా ఉంటావు కదా, శ్రీరాముడు వాళ్ళు శ్రీరామ రాజ్యం అని చెప్పి అంటావు కదా, శ్రీరామ రాజ్యం అంటే ఇదేనా? మనుషుల్ని చంపడమా, పరాయి మతాలను చంపడమా, ఆడవాళ్ళని రేప్ చేయడమా? నీ శ్రీరాముడు ఇదే నేర్పించాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మా దేవుడు అది నేర్పించలే మాకు, ప్రేమించమని చెప్పి అంటా ఉన్నాను. కానీ మాకు నిందితులు ఎవరైనా కానీ వాళ్ళు శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
లాస్ట్ గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా రిక్వెస్ట్ చేయాలంటే ఏం చేస్తారు?
మా డిమాండ్ వచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎట్లయితే ఉందో అదేవిధంగా క్రైస్తవులకు కూడా క్రిస్టియన్ అట్రాసిటీ యాక్ట్ లేదా ముస్లింతో కలిపి మైనారిటీ అట్రాసిటీ అనే యాక్ట్ అనేది మాకు ఇవ్వడం బట్టి మాకు ఒక ప్రొటెక్షన్, ఒక గార్డ్, ఒక షీల్డ్ అనేది మాకు ఏర్పడుతుంది. తద్వారా మాకు ఒక ధైర్యం కలుగుతుంది అనేది మాకు ఒక కోరిక.
గవర్నమెంట్ ఇదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు ఒక minority atrocity act, S C S T atrocity act ఎట్లుందో అలాంటి అట్రాసిటీ యాక్ట్ మాకు కూడా ఇవ్వాలి క్రైస్తవులకు అని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇది పోస్ట్‌మార్టం రిపోర్ట్ గురించి ఏం చెప్పారు ప్రభుత్వం?
పోస్ట్ మార్టం రిపోర్టు మాకు తెలుసు అండి, ముందే తెలుసు అది యాక్సిడెంట్ అని వస్తుందని చెప్పి. అర్థం చేసుకోవడానికి ఈ మాట నేను ఎందుకంటా ఉన్నానంటే, పక్కనే ఈ పక్కనే అండి ఆ రోడ్డుకి ఎదురు మీకు కనబడుతుంది మాంకాళి టెంపుల్ అని చెప్పి.
ఓకే. ఆ!
ఈ టెంపుల్ మీద ఒక త్రీ మంత్స్ బ్యాక్ దాడి జరిగింది.
అవును.
దానిలో మనకి రిపోర్ట్లో వచ్చింది ఏంటి, మానసికంగా మెంటలీ సిక్ ఇల్ అనే పర్సన్ దాడి చేశాడు, ఆ మెంటల్ గాడు అని చెప్పి రిపోర్ట్ వచ్చింది.
ఓకే. అవును.
వైఎస్ జగన్ గారు ఉన్నప్పుడు రథము గుడులు తగలబడ్డాయి, దాడులు జరిగినాయి. అప్పుడు కూడా ఏం రిపోర్ట్స్ వచ్చాయి? ఇప్పుడు ఆయన క్రిస్టియనే అండి, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆయన హిందువే.
ఓకే.
క్రిస్టియన్ హిందూ ఇచ్చింది ఒకటే స్టేట్మెంట్, ఏమని, ఇద్దరు మెంటల్ కాలే అని చెప్పి ఇచ్చారు.
హ్మ్.
మెంటలీ సిక్ ఇల్లు, ఆడు ముస్లిం అయినా కూడా మనకి మైండ్ సరిగా లేదు, అందుకే దాడి చేశారని చెప్పి సింపుల్గా కొట్టేశారు. ఎందుకు? మత ఘర్షణలు కావద్దు, Law and order issue కావద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం కోల్పోవద్దు ప్రజలు, ఇవన్నీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రిపోర్ట్ ఇస్తుంది, మాకు ముందే తెలుసు.
okay.
రిపోర్ట్ ఈ రోజు వచ్చింది. నిన్ననే అజయ్ బాబు గారు కూడా ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చారు, యాక్సిడెంట్ అని వస్తుందని చెప్పి ఆయన ముందే చెప్పారండి.